నంద్యాల జిల్లా పరిధిలోని బేతంచర్ల నగర పంచాయతీలో శనివారం నాడు కౌన్సిలర్ల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో కౌన్సిలర్ల మధ్య చిన్నపాటి రసాభాస చోటు చేసుకుంది. కౌన్సిలర్లు కలగజేసుకుని కౌన్సిలర్లకు సర్ది చెప్పారు. అనంతరం సభ్యులు ప్రజల సమస్యలపై నగర పంచాయతీ కమిషనర్ హరిప్రసాద్ దృష్టికి తీసుకువచ్చారు.
కుక్కలకు ఏబీసీ లేదా ఏఆర్బీ వ్యాక్సిన్ వేయించినకు 2000 రూపాయలు ఒక్కొక్క కుక్కకు వ్యాక్సిన్ వేయించినకు ఖర్చు ఖరారు చేస్తున్నారు. పైన పేర్కొన్న విధంగా జనవరిలో టీకాలు వేయించిన 310 కుక్కలకు మరియు 774 కుక్కలకు మొత్తం 1054 కుక్కలకు నవోదయ వెటర్నరీ సొసైటీ వారి ద్వారా ఏఆర్బీ లేదా ఏఆర్బీ టీకాలు వేయించుటకు అగు మొత్తము అమౌంట్ను సాధారణ నిధి నుండి ఖర్చు చేయుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచబడినది. అజెండా అంశము 4 చేయుటకు జూన్ నుండి అక్టోబర్ వరకు 10 లక్షలు ఖర్చు అవునని ఇంజనీరింగ్ అధికారులు అంచనాలు వేస్తున్నారు. సదరు పనులకు ప్రత్యేక నిధులు లేదా సాధారణ నిధులు.
ఇదొకటి. అదేవిధంగా అడుగుతున్నాను నేను, హనుమాన్ నగర్లో దాదాపుగా మన కొట్టాల రస్తా కాడ నుండి మన కింద దర్గా, హనుమాన్ నగర్లో లాస్ట్లో ఉండబడిన దర్గా ప్రాంతం నుండి ఆటి వరకు 2 గుంతలు కొట్టినారు. ఆ గుంతలు పోయి కొన్ని అవుతుంటాయి. కాలువనే బూడిపోయింది, మొత్తం కంప్లీట్గా బూడిపోయింది. అది కంప్లీట్గా బూడిపోయింది. మనం రెండు మూడు మార్లు కూడా కౌన్సిల్ సమావేశాల్లో మనం చర్చించినాము, చేస్తామని అనుకున్నాము. కానీ ఇంతవరకు ఆ పని మొదలు కాలేదు. అటుపక్క కింద బిల్డింగ్ కట్టినాడు గోపాల్ రెడ్డి అని బిల్డింగ్ కట్టేసినాడు. ఆయన ప్లాట్లో ఆయన కట్టుకున్నాడు, తప్పేం కాదు. ఆ ప్లాట్లో బిల్డింగ్ కట్టినప్పుడు ఖచ్చితంగా ఈ వాటరు ఫ్లో వెనక్కి వచ్చేస్తాయి, ఈ బిల్డింగ్ల కింద నుండి మళ్ళీ వెళ్ళిపోతాయి. ఆ బిల్డింగులు పడిపోతే మనం జవాబుదారి కాదు. ఎందుకంటే గతంలోనే ఆ బిల్డింగ్ల కింద నీళ్లు వస్తున్నాయి అని చెప్పేసి మనం కూడా చాలాసార్లు చర్చించినాం కూడా కౌన్సిల్లో. దాన్ని పూర్తి చేస్తామన్నారు, ఇంతవరకు దాన్ని పట్టించుకోలేదు. ఇప్పటికీ స్టార్ట్ చేసి పని స్టార్ట్ చేసి ఆ బిల్లుల కథ అయితే మనకు తెలియదు. బిల్లులు ఇచ్చినారా పోయినారా ఉండారా. మన దాదాపుగా సంవత్సరం అయింది. అంటే రేగమాన్పాట ఆ ప్రాంతంలో కింది మిందికి కందకంది.
నేను పాయింట్, నేను ఒక్క మాట అడిగేది చెప్పు. ఇప్పుడు విను, విను.